మేలు చంద్రబాబు తిల్లి గద్దమ్ పార్టీ అధ్యక్షువు సునీల్ కుమార్ అభ్యర్థి అంత మనస్ మగా తప్పు ఈ కుమార్ ಆಶೀರ್ವಾದಿ ಅಂತ ಹೇಳ್ತಾರೆ ಇದನ್ನು ನಂಬ್ಕೊಂಡು ಪಾಪ ಈರ ಫ್ಯಾಮಿಲಿ ಅವರೆಲ್ಲ ಸರ್ಕಲ್ ಮನೆ ಮತ ಆಸ್ತಿ ಸೈಟುಗಳು ಎಲ್ಲರೂ ಮಾರಿ ಹರ ಇಟ್ಟು ಪಾಠ ಸಮಿತಿ ಹತ್ತು ವರ್ಷ ಲೀಸ್ ಹಾಕಿ ಎಲ್ಲ ಕೂಡ ಸತತವಾಗಿ ಏಳು ಮಾಡಿ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಮಾಡಿ ಸೈಕಲ್ ರ್ಯಾಲಿ ಮಾಡಿ ಬೈಕ್ ರ್ಯಾಲಿ ಮಾಡಿ ಎಲ್ಲ ಮಾಡಿ ನಾಳೆ ನಾಳೆ ಕೂಡ ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಇಲ್ಲಿ ಗಡ್ಡ ಮೇನ್ ಮಾಡ್ತಾರೆ ದುಡ್ಡಿಗೆ ಅಂದರೆ ಎಂ ಎಸ್ ರಾಜ

ಅಂತಹ ವ್ಯಕ್ತಿಯ ತಂದು ಇಲ್ಲಿ ಮೈಸೂರು ತಾಲೂಕಲ್ಲಿ ಇದ್ದವರು ಅಂತಂದ್ರೆ ಐವತ್ನಾಲ್ ಕೇಸರ ಅಂತ ಮನುಷ್ಯ ಆತ ಹೇಳ್ತಾ ಸಿಂಗರ್ ಮನೆಯಲ್ಲಿ ಆತನಿಗೆ ಏನಾದರೂ ಒಂದು ಒಳ್ಳೆ ಅಭಿಪ್ರಾಯ ಇತ್ತು ಆತನಿಗೆ ನಿಜವಾದಂತಹ ಪ್ರೀತಿ ಪಡ್ತೀವಿ ಅಭಿನಯ ಏನಾದರೂ ಸಿಂಗರ್ಬಳಿಸಿದ್ದೆ ಅಲ್ಲೇ ಟಿಕೆಟ್ ಕೊಡೋದು ಇನ್ನೊಂದು ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ ಟಿಕೆಟ್ ಹಾಗಾಗಿ ಏನಪ್ಪ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಇವತ್ತು ಈ ಲೆಕ್ಕ ಕೇವಲ ಹದಿನೈದು ಇಪ್ಪತ್ತು ನಿಮಿಷದಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಏನಾದರೂ ಸಮಸ್ಯೆ ಸಮಸ್ಯೆ ಬಂದಿರಲ್ಲಿ ಮಾತಾಡಬಹುದು ఈ రాష్ట్రంలో ఎక్కడి అందుకు కారణం రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు ఇంకో ఆలోచించాలి తెలుగుదేశం పార్టీలో పోటీ చేసింది మన తాలూకాకు చెందిన వ్యక్తి కాదు వీళ్ళక్క మన తాలూకాకు చెందిన వ్యక్తి కాబట్టి మీరందరూ కూడా ఒకే విషయంలో ఆలోచించాలి వీళ్ళక్కను గెలిపించుకుంటే ఈ రోజు ఈ గ్రామంలో ఉన్న పేదవాళ్ళు ఎంత హాయిగా జీవనం చేస్తున్నారో భవిష్యత్తులో కూడా మీకు ఎలాంటి లోటు లేకుండా అన్ని పథకాలు కూడా ఈ రోజు ఏ విధంగా వస్తున్నాయో రేపు కూడా అదే విధంగా వస్తున్నాయి మళ్ళీ మీరు తప్పు చేసినారంటే ఏ చిన్న పని ఉన్నా మనం ఈ జిల్లా దాటి వెళ్ళాలి కాబట్టి ఈ లెక్క పైతే ఈ పక్కన ఉన్న పలారం గ్రామంలోనూ మడక జిల్లాలో ఉంటారు మీరందరూ గట్టిగా అరిస్తే మీ గ్రామానికి వచ్చి మీ కష్టంలో పాలు పంచుకుంటారు మీరందరూ కూడా ఇంకో విషయాన్ని గుర్తుంచుకోవాలి మీ సుఖంలో ఈ రకప్ప వస్తారో లేదో తెలియదు కానీ కష్టంలో వస్తాడు ఎందుకంటే కష్టంలోనే పుట్టాడు కష్టంలోనే పెరిగాడు మరి జగనన్న ఈ రోజు దేవుడి ఆశీర్వాదంతో మన అందరి నాయకుడిగా నీటికి మారుపేరైనటువంటి ఒక జాతీయ ఉపాధి ఆమె కూలి మన ఎమ్మెల్యే పార్టీగా పోటీ చేస్తున్నాడనే ఒకే విషయాన్ని మీరు గుర్తించాలి ఈ గ్రామానికి చెందిన వ్యక్తి కానీ ఎవరు కూడా పోటీ చేయలేరు కాబట్టి మీరందరూ కూడా స్వేచ్ఛగా నీళ్లక హక్కును అదే విధంగా ఎంపీ క్యాండిడేట్ శాంత కూడా ఆశీర్వదించి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకుంటే మనందరూ కష్టాలు